ఆశ, కిరణ్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లోనే ప్రేమలో పడిపోయారు. ఒకవైపు చదువు, ఇంకోవైపు కిరణ్కి ఇష్టమైన శోభన్ బాబు సినిమాలు చూస్తూ ఆడుతూ పాడుతూ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇద్దరికీ జీఆర్ఈలో మంచి స్కోర్ రావడంతో యూఎస్లో మంచి యూనివర్సిటీలో ఎంఎస్లో సీటు వచ్చింది. అదృష్టవశాత్తు ఇద్దరికీ ఒకే యూనివర్సిటీలో రావటంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కాకపోతే ఓ చిక్కు వచ్చి పడింది. ఇద్దరి ఇళ్లలోనూ వారి ప్రేమను ఆమోదించినా ఆశ తాతయ్య మటుకు పెళ్లి చేసి పంపాల్సిందేనని పట్టుబట్టారు. పెళ్లి చేసుకుని జంటగా వెళ్తే చదువు గంట కొడుతుందేమోనని భయం. చేసుకోకుండా ససేమేరా పంపనని తాతయ్య భీష్మించుకున్నాడు. నాన్న తాతయ్య మాట జవదాటడు. తాతయ్యను ఒప్పించుకో అని వదిలేశాడు. ఆ విషయమై చర్చించుకునేందుకు కిరణ్కి ఇష్టమైన శోభన్ బాబు సినిమా ఏమండి ఆవిడ వచ్చిందికి వచ్చారు ఇద్దరు. కిరణ్కి శోభన్ బాబు సినిమాలంటే ఉన్న పిచ్చి ఇష్టంను, కిరణ్ మీద ఉన్న పిచ్చి ప్రేమతో బలవంతాన భరిస్తుంది ఆశ. నా మీద నమ్మకం లేదా ఆశ? పాప్కార్న్ నములుతూ మెడలో శోభన్ బాబు స్టైల్లో వేసుకున్న స్కార్ఫ్ని సవరించుకుంటూ అడిగాడు కిరణ్. నువ్వంటే నమ్మకం లేక కాదు బాబు, నువ్వు చూసే ఈ ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు శోభన్ బాబు సినిమాల మీద నమ్మకం లేదు అని మనసులో అనుకుని ఏం చేద్దాం కిరణ్, తాతయ్య పెళ్లి కాకుండా పరాయి మగవాడి వెంట పంపటం మా ఇంటా వంట లేదు అని ఒప్పుకోవడం లేదు అంది ఆశ కాస్త దిగులుగా. ఎంగేజ్మెంట్ చేసుకున్నా కూడా పరాయి మగవాడిని అవుతానా అని ఆవేశపడ్డా చేసేది లేక ఆశా మెళ్ళ మూడు ముళ్ళు వేసి జంటగా విమానమెక్కాడు కిరణ్. అమెరికా బయలుదేరే ముందు రాయల్ టాకీస్ గల్లీలో వెతుక్కుని తెచ్చుకున్న శోభన్ బాబు సినిమా క్యాసెట్లు వీసీఆర్ కింద సర్దుతున్న కిరణ్తో ఈ కాలం వాళ్ళలాగా రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు కాకుండా ఈ శోభన్ బాబు సినిమా పిచ్చి ఎట్లా వచ్చిందిరా మగడా, పైగా బాబా జమానాగాళ్ల ఈ వీసీఆర్ క్యాసెట్లు ఏమిటి, హాయిగా ల్యాప్టాప్లో చూడవచ్చుగా అడిగింది విసుగ్గా ఆశ. మా బాబాయ్ ఆయన ఫ్రెండ్స్కు శోభన్ బాబు సినిమాలంటే శోభన్ బాబులాగా స్టైల్ కొట్టడం అంటే ఇష్టం. శోభన్ బాబు సినిమా రిలీజ్ అవగానే చూసేవారు. ఒక్కడే వెళ్తే చదువుకోకుండా సినిమాలు చూస్తున్నాడని మా డాడీ కోపం చేస్తారని నన్ను క్రికెట్ ఆడించడానికి తీసుకువెళ్తున్నానని డాడీకి చెప్పి మా బాబాయ్ నన్ను తీసుకెళ్లేవాడు. ల్యాప్టాప్లో చూస్తే ఏం మజా ఉంటుంది, ఇలా సెట్ చేసుకుని చూస్తే భలే ఉంటుంది. అయినా శోభన్ బాబు భలే అందగాడు తెలుసా, పరవశంగా అన్నాడు కిరణ్ మెళ్ళో స్కార్ఫ్ స్టైల్గా సర్దుకుంటూ. మీ బాబాయ్ పుణ్యమా బాబు ఇది, నువ్వు అంతటి అందగాడివే బాబు, అందుకే నాకిన్ని తిప్పలు అంది నిష్ఠూరంగా ఆశ. పోనీలే, అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూద్దాం తనను శోభన్ బాబంత అందగాడన్నందుకు సంతోషపడిపోతూ కాస్త కన్సెషన్ ఇచ్చాడు. ఇంట్లో ఈ గోల, కాలేజీకి వెళ్తే ఫ్రెండ్స్ అందరూ ఆంటీ ఆంటీ అని పిలిచి ఏడిపిస్తారు. తనకొక్కదానికే పెళ్ళయింది మరి. వాళ్ళంతా హాయిగా బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అదో గోల. తను కూడా వాళ్లతో పాటు ఎంజాయ్ చేయకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నానా అని కొన్నిసార్లు విరక్తి వచ్చేస్తుంది ఆశకి.
ఇవన్నీ వదిలేసి హాయిగా ఇంట్లో కూర్చుందామా అనుకుంటుంది. కానీ ఏ మాటకామాటే చెప్పుకోవాలి. కిరణ్ తనను చాలా ముద్దుగా చూసుకుంటున్నాడు. వాళ్ళ అమ్మ దగ్గర వంట కూడా నేర్చుకున్నాడేమో. కొన్ని ఐటమ్స్ రుచిగా వండి ప్రేమగా తినిపిస్తాడు. ఇంటి పనులలో సహాయం చేస్తాడు. ఒక్క ఆ సినిమాల పిచ్చి తప్ప వేరే ఏ అలవాటు లేదు. Good boy. పైగా మాస్టర్స్ చేస్తే కాస్త మంచి ఉద్యోగం వస్తుంది. కానీ బ్యాచిలర్ డిగ్రీతో ఏమొస్తుంది? అందుకే శోభన్ బాబు గోల, ఆంటీ గోల ఏదో తట్టుకుంటుంది. క్లాస్ అయిపోయాక ఎందుకో నీరసంగా అనిపిస్తుంటే ఇంటికి వచ్చేసింది. పుస్తకాలు పక్కన పడేసి మంచానికి అడ్డంగా పడుకున్న ఆశను చూసి ఏమైందంటూ గాబరా పడ్డాడు కిరణ్. ఎందుకో కాస్త నీరసంగా అనిపిస్తుంది, చాలా నిద్ర వస్తుంది జవాబిచ్చింది ఆశ. నీకిష్టమని గులాబ్ జామున్లు చేశాను, రెండు తిను. కాసేపు ఇంగ్లీష్ సినిమా చూడు అని బౌల్లో గులాబ్ జామున్లు తెచ్చి ఇచ్చాడు. టీవీలో ఇంగ్లీష్ సినిమా పెట్టాడు. గులాబ్ జామున్ నోట్లో పెట్టుకుంటూనే కడుపులో తిప్పినట్లయి వాష్రూంలోకి పరిగెత్తింది ఆశ. వాంతి చేసుకుని గోడ కానుకుని నిలబడింది. ఏదో ఆలోచన వచ్చి పొట్టమీద చేవేసుకుంది. ఏదో బుజ్జిగా కదిలిన భావన కలిగింది. అంటే అదేనా? నిస్త్రాణంగా వచ్చి మంచం మీద వాలిపోయింది. ఇహ నుంచి తనను ఫ్రెండ్స్ అమ్మమ్మ అని ఏడిపిస్తారా? తన చదువు అటకెక్కినట్లేనా? సంతోషించాలా, బాధపడాలా? ఏమిటి పడుకున్నావు? సినిమాలో మంచి హాట్ హాట్ సీన్లు వస్తున్నాయి, చూద్దాంరా దగ్గరికి వచ్చి ఉత్సాహంగా పిలిచాడు కిరణ్. నీ సినిమా పిచ్చి తగలయ్యా. శోభనబాబు సినిమాలు చూపించి ఆయనంత అందగాడివి, నీకు ఇద్దరు పెళ్ళాలు కావాలేమో. ఎప్పుడూ నేను ఒరే ఆవిడొచ్చిందిరా అని పిలవాల్సి వస్తుందేమోనని హడలు కొట్టించి పెళ్లి చేసుకున్నావు. హాట్ హాట్ సీన్లు అంటూ ఇంగ్లీష్ సినిమాలు చూపించి అమ్మని చేశావు కదరా అంటూ పుస్తకాలతో కిరణ్ నెత్తిన రెండంటించింది ఆశ.